ప్రభుత్వం త్వరలోనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తుందని ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ధాన్యాన్ని దళారులకు విక్రయించకుండా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో అమ్ముకోవాలని ఆయన పేర్కొన్నారు. నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం సాలూరా మండలంలోని సోయాబీన్ మరియు వరి పంటలను ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పరిశీలించారు. సాలూరా, ఖాజాపూర్, హున్సా, మందర్నా శివార్లలో ఆరబెడుతున్న సోయాబీన్ను పరిశీలించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్వరలోనే టీఎస్ మార్క్ ఫెడ్ సహకారంతో కొనుగోలు చేస్తామన్నారు. వరిధాన్యాన్ని కూడా రైతులు కోతల తర్వాత ఆరబెట్టాలని సూచించారు. రైతులు దళారులకు అమ్మకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో ధాన్యాన్ని విక్రయించి మద్దతు ధర పొందాలని ఆయన కోరారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డితో పాటు అధికారులు, నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఏడన్నా ఒక 4-5 సంచులు మంచి రాని వచ్చినాయి అనుకో, ఈ 100 సంచులు వాపసు పంపించింది. అట్లా కాకుండా చూసుకోండి, అవి వేరే పంపిద్దాం మన వాళ్ళకు, స్టేట్ గవర్నమెంట్కో దేనికో.
అవును సార్, అది కరెక్ట్. అవును సార్,
అదొక్కటి రద్దు చేయకూడదు.
మంచిది సార్.
అయితే ఇవన్నీ పెట్టిద్దాం కాంటలు.
పెట్టిపి సార్.
ఇప్పుడు 2 రోజులు పెట్టినా
సార్ కొద్దిగా అయినంత కొద్దిగా తొందరగా చేస్తే బాగుంటుంది సార్. ఎందుకనుకుంటే వాతావరణం అనుకూలించకపోతే రైతుల పరిస్థితి అధోగతి ఉంటుంది సార్. ఇక్కడ పరిస్థితి ఏంటంటే మొత్తం బురదగిన ఉండడం వల్ల మెత్తబడిపోతాయి సార్.
మోగులు మెత్తగా అయిపోతుంది సార్, మెత్తగా అయిపోతుంది.
కొద్దిగా తెమ్మ వచ్చినా
అంటే కాదురా బాబు, నువ్వు ఎప్పుడు రేపు పెట్టినే.
కాదు.
పండుగని బతుకమ్మ పండుగ ఉన్నది పెళ్ళిడైతే.
ఇప్పుడు ఏం రేటు కొంటున్నారు?
45, 45, 45, 45, 46 వాళ్ళకి 45 అయింది.
గవర్నమెంట్ రేట్ ఏముంది?
892.
49.
49.
కొనేటోళ్ళు ఎంత కొంటున్నారు?
45 నుంచి 46 పొజిషన్.
300, 400 తక్కువ.
300, 400, 47 దాకా ఉండే కొద్దిగా మళ్ళీ వాళ్ళు తగ్గించండి. ఇప్పుడు సురైన్స్ అంది 100 తగ్గిపోయింది రేటు. 44, 45, 46 మంచి క్వాలిటీ.
కాంటూలు పెట్టిద్దామా మరి?
అదే సార్, అది ప్రపోజ్ మార్చిలో.
మరి సాలూరా, ఊస, కాజాపూర్ గ్రామంలో ఎక్కువ శాతం ఐడి క్రాప్స్ వేస్తారు. దాంట్లో భాగంగానే సోయాబీన్, సోయా వేసడం జరిగింది. సోయా క్రాప్ వచ్చింది, బాగానే ఉంది. ఎప్పుడైనా వర్షాలు పడతాయేమని రైతులు ఆందోళన ఉన్నారు. తప్పనిసరిగా మరి రేపు అమావాస్య, ఎల్లుండి నుంచి, థర్డ్ అంటే ఎల్లుండి కదా, ఎల్లుండి నుంచి ఫెడరేషన్ वो फेडरेशन है ना इसका chairman, chairman
ఇది procurement. Market.
Markfed chairman వారు థర్డ్ నాడు వచ్చి స్టార్ట్ చేస్తాడు. ఇక్కడ ఒకటి ఉంచాలి ఒకటి, మీరందరికి ఒకటే. మనము ఒక 100 మంచి బ్యాగులు ఇచ్చి కుంటాల్స్ ఇచ్చి దాంట్లో ఒక 3-4 కుంటాల్స్ బాగాలేకుంటే అన్ని రిటర్న్ వస్తుంది. దయచేసి అది చేయకండి, అది వేరే పెట్టండి, అది వేరే అమ్మి పెట్టడానికి మనం ప్రయత్నం చేస్తాం. అర్థమైందా? అది చేయండి, అది చేస్తారు. అదేవిధంగా ప్యాడీ కూడా రేటు పోతూ ఉన్నట్టుంది, పచ్చి కొనకపోతా ఉన్నారు. మీ దగ్గర ఇంకా లేట్ ఉన్నట్టు.
లేట్ కొంచెం స్టార్ట్ అయింది.
ప్యాడీ కూడా ఎడపల్లి మండలంలో అన్ని పచ్చి అమ్మేస్తున్నారు 2300కు.
మన సంఘం.
ఆ విధంగా అవకాశం ఉంటే అక్కడ అమ్ముకోండి. అమ్ముకున్న తర్వాత మనం తర్వాత ప్రభుత్వం కొంటుంది. గోదాములు లేవు, ఖరాబ్ అవుతున్నాయి వాటిలో. తప్పనిసరిగా సోయా కూడా కొద్దిగా లేట్ వచ్చిందని భయపట్టిన పేమెంట్ లేట్ వచ్చినాయా లాస్ట్ ఇయర్?
అంటే బయట రేట్ ఉన్నాయి.
నేను చైర్మన్కి అడిగినా, అరే పైసలు వస్తలేవు, చైర్మన్ వస్తాడు కదా, పైసలు ఉన్నాయట ఇస్తారు. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ మార్కెట్కి ఇవ్వాలని కోరుతారు.